అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. Madhya Pradesh Indore దగ్గర ఒక ఆసక్తికరమైన ఘటన జరిగింది. దీని గురించి మనం మాట్లాడుకోవాలి. Very interesting. ఏం జరిగిందంటే, ఇద్దరు ప్రేమించుకున్నారు. ఇండోర్ దగ్గర ఎంఐజీ స్టేషన్ పరిధి అది. ఇద్దరు ప్రేమించుకున్నారు. ఇంట్లో ఒప్పుకోలేదు. బయటకు వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. ఒక టైం అనుకున్నారు, పలానా రోజు పలానా టైంకి మనం రైల్వే స్టేషన్లో కలుద్దాం, అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోదాం, మన బతుకు మనం బతుకుదాం అని అనుకున్నారు. సరే, ఆ టైంకి అమ్మాయి వచ్చేసింది, ఆ అబ్బాయి రాలా. ఆమె ఏంటి వీడు రాలేదు, కరెక్ట్ టైం అయింది కదా, వీడికి ఏమన్నా ఆటంకం ఏర్పడిందా, వీడికి ఎవరైనా అడ్డుకున్నారా వీడిని అని చెప్పి ఆ అమ్మాయికి అనుమానం వచ్చి ఫోన్ చేసింది. వాడే ఫోన్ లిఫ్ట్ చేశాడు. నేను రావటం లేదు, నిన్ను పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళిపో అన్నాడు సింపుల్గా. తిరిగి ఇంటికి వెళ్ళటం ఇష్టం లేక ఆ అమ్మాయి, అంటే వీడు చెప్పిన తర్వాత షాక్ అయిపోయింది, ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఆ స్టేషన్లోనే బెంచ్ మీద కూర్చొని 2-3 గంటల పాటు షాక్లో ఉంది. తీవ్రంగా ఏడ్చేసింది. ఆ షాక్ నుంచి కోలుకోవడానికి కొంత సమయం పట్టింది ఆ అమ్మాయికి. ఇంటికి తిరిగి వెళ్ళటం ఇష్టం లేదు ఈ అమ్మాయికి. ఏం చేయాలి, ఏదైతే అదైందని చెప్పి ఒక రైలు ఎక్కేసింది. కొంత దూరం ప్రయాణించిన తర్వాత రత్లాం రైల్వే స్టేషన్లో దిగింది. దిగిన తర్వాత ఏం చేయాలో తెలీదు, ఇక అటు ఇటు తిరుగుతూ ఉంది. అక్కడ కరణ్దీప్ అనే ఒక ఎలక్ట్రీషియన్ కనిపించాడు. ఆ ఎలక్ట్రీషియన్ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ అమ్మాయి ఆమె గతంలో కళాశాలలో చదువుకునేటప్పుడు ఆ కళాశాలలో ఎలక్ట్రీషియన్ అనమాట. అక్కడ కనిపించాడు. అక్కడ కనిపించి, ఏంటమ్మా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, ఎవరు లేరు నీ పక్కన, ఒకదానివే ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడిగాడు. జరిగిన విషయం మొత్తం ఒక దగ్గర కూర్చొని చెప్పింది. వాడు రాలేదు, నన్ను మోసం చేశాడు అని ఏడ్చేస్తూ అతనికి చెప్పింది. నేను ఇక ఇంటికి వెళ్ళను, ఇంటికి వెళ్తే నన్ను చంపేస్తారు వాళ్ళు, నా మీద పీకల దాకా కోపం పెట్టుకుని ఉంటారు, నేనైతే ఇంటికి వెళ్ళను, నేను పెళ్లి చేసుకుందామనే వచ్చాను, పెళ్లి చేసుకునే పోవాలి అనుకుంది. ఇక ఆ అమ్మాయికి కొన్ని రోజుల పాటు ఆ అమ్మాయి బాగోగులు చూసుకున్నాడు. వన్ ఫైన్ డే ఏం చేశాడు ఈ ఎలక్ట్రీషియన్, ఈ కరణదీప్ అనే వ్యక్తి, సరే నువ్వు ఇంటికి వెళ్ళను అంటున్నావు కదా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ఒక ప్రపోజ్ చేశాడు. ఆ అమ్మాయి కూడా ఆలోచించి యాక్సెప్ట్ చేసింది. వీళ్ళిద్దరూ అక్కడి నుంచి మహేశ్వర్, మండలేశ్వర్ అక్కడికి వెళ్ళారు. అక్కడ పెళ్లి చేసుకున్నారు. తర్వాత మందసోరుకు వచ్చారు.
వచ్చిన తర్వాత డైరెక్ట్గా వీళ్ళ ఊరి దగ్గరకు వచ్చి పోలీస్ స్టేషన్లో వాంగ్మూలం ఇచ్చారు. మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం, ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడండి, పోలీసులు మీరే మాకు రక్షణ కల్పించండి ఒక వాంగ్మూలం ఇచ్చారు. అప్పటికే ఈ అమ్మాయి తండ్రి ఆ అమ్మాయి ఫోటోలు అవన్నీ కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కేబుల్ ఛానల్స్లో, అక్కడ పేపర్స్లో వేశాడు. మా అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఆమెను తీసుకొచ్చిన వాళ్ళకి ఇంత బహుమతి అని చెప్పి కొన్ని ప్రకటనలు కూడా ఇచ్చాడు. సరే, ఇప్పుడు వీళ్ళు వెనక్కి వచ్చారని తెలిసిన తర్వాత కొంత సంతోషపడ్డాడు. అమ్మాయి అయితే ఏం కాలేదు, సేఫ్గానే వచ్చింది కదా అని చెప్పి కొంత ఆ ఫ్యామిలీ కూడా సంతోషం వ్యక్తం చేశారు. అయితే ఒక కండిషన్ పెట్టాడు. పెళ్లి చేసుకుని వచ్చింది కదా, మీరిద్దరూ ఒక నెల రోజుల పాటు విడివిడిగా ఉండండి. ఓకే, నేను మీరు పెళ్లి చేసుకున్న దానికి నేనేం అభ్యంతరం చెప్పట్లేదు, విడివిడిగా ఉండండి. నెల రోజుల తర్వాత కూడా మీలో అంతే ప్రేమ ఉండి మేము కలిసి ఉంటాం అనిపిస్తే అప్పుడు వైభవంగా మీ పెళ్ళి నేనే చేస్తానని చెప్పి తండ్రి కండిషన్ పెట్టాడు. ఆ కండిషన్ తగ్గట్టుగా వాళ్ళు ఎప్పుడు నడుచుకుంటున్న పరిస్థితి ఉంది. చూసారా, అంటే ఎక్కడో సినిమాల్లో జరుగుతాయి ఇవి. ఆమె వేరే ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుందామని చెప్పి ఇంట్లో నుంచి బయటకు వస్తే వేరే ఎవడో మళ్ళీ అక్కడ కనిపించి వాడు మోసం చేశాడని చెప్పి ఇంకొకరితో పరిచయం ఏర్పడి వాడిని పెళ్లి చేసుకుని మళ్ళీ తిరిగి ఇంటికి రావడం అనేది మనం సినిమాలో చూస్తుంటాం, రెగ్యులర్ లైఫ్లో అక్కడ ఎక్కడో ఒకచోట జరుగుతూ ఉంటాయి. సో డెఫినెట్గా ఈ కథ విన్న తర్వాత రియల్గా 2 రోజుల క్రితం జరిగింది ఇది మధ్యప్రదేశ్లో. ఈ కథ విన్న తర్వాత మీకేమనిపించింది? కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి.